కథితావ్యకల్ప.
సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథశకలాల అగ్నికి ఆహుతి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం ఏడున్నర గంటకు వైదిక పూజలు, వాస్తు హోమం, పంచామృత స్నానం అనంతరం తొమ్మిదిన్నర నుండి పదికి పూర్తి అగ్నికరణ జరుగుతుంది. దగ్ధ రథ శకలాలను వాహనకారులు చిన్న ముక్కలుగా చేసి గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో భస్మం చేసి నదీ సంగమంలో నిమజ్జనం చేస్తారు. భక్తులు వీక్షించడానికి స్వాగతం పలుకుతున్నారు.
తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు వైదిక కార్యక్రమం నిర్వహించడానికి, అనంతరం రథశకలాలను తొలగించి నదీ తీర ప్రాంతంలో ఆ యొక్క రథశకలాలను పూర్తిగా దగ్ధపరిచి అనంతరం వచ్చినటువంటి ఆ భస్మాన్ని మాత్రమే జలంలో నిమజ్జనం చేయవలసిందిగా మా వైదిక కమిటీ నిర్ణయం చేసి ఆ ప్రకారంగా.
శిథిలమైనటువంటి విగ్రహాల్ని నదిలో నిమగ్నం చేయడం అనేటువంటిది పూర్వం నుంచి ధర్మశాస్త్ర ప్రకారంగా చెప్పబడుతున్నాయి. కాబట్టి అదే విధముగా ఇది ఇంతకాలము ఆగడానికి కారణం ఏంటంటే ఏదో పోలీసు వారు దాంట్లో ఉంది, ఇందులో ఉంది, అందులో ఉంది అనేటువంటి భావంతో ఇంతకాలం ఆప్ చేశారు. అదే అధికారులు అందరూ కూడా ఇప్పుడు దాన్ని తీసేయచ్చు అనేటువంటి అనుమతి ఇచ్చారు. కాబట్టి దేవాదాయ శాఖ వారు దీన్ని పూనుకుని రేపు మూడో తారీఖు అంటే రేపు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి ఆ రథాన్ని పూర్తిగా యువతలకు తీసి దానికి కావలసినటువంటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసి ఆ రథశకలాలన్నింటిలో కూడా సంగమం దగ్గరకు తీసుకువెళ్ళి అక్కడ మళ్ళీ ఒక దానికి ఏర్పాటు చేసినటువంటి రథశకలాల్ని దగ్ధం చేసి పూర్తిగా ఆ బూడిది బొగ్గులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నదిలో నిమజ్జనం చేయడానికి ఆ అధికారులు అందరూ.